హాయ్ అండి, మా marriage day రోజు మా పిల్లలు మాకు ఇచ్చే ఏం గిఫ్ట్ ఇస్తున్నారో చూడండి. మనకు స్కూల్కి వెళ్ళి వెళ్ళి వచ్చిన తర్వాత గిఫ్ట్ అనేది ప్యాక్ చేసి ఇప్పుడు ఇస్తున్నారు. నేను డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నాను. చేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పిలిచి ఇస్తున్నారు అనమాట. గిఫ్ట్ ఏమి ఇస్తున్నారో మాతో పాటు మీరు కూడా చూడండి.
उसमें छः।
Thank you.
Welcome.
So చూడండి, మా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ప్యా గిఫ్ట్ బాక్స్ అనేది రెడీ చేసింది అనమాట. ఎంత చక్కగా ఉందో చూడండి, బాక్స్ అందంగా ఉంది కదా. సో లోపల ఏముందో చూద్దాము. ఏమేమి ఉందంటే రెండు చాక్లెట్లు, అలాగే రెండు రింగ్స్ అన్నమాట. మా డాడీకి నాకంట రింగులు రింగులు మార్చుకోవాలంట. డిజైన్ బాగుంది కదా, నిజంగా బంగారం లెక్కే ఉంది ఈ డిజైన్ అయితే. చూడండి బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి రెండు చైన్లు. ఈ చైన్ నాకంట, ఈ చైన్ నాకంట, ఈ చైన్ వచ్చేసి మా డాడీకంట. ఇప్పుడు రింగ్స్ మార్చుకోండి అని చెప్తున్నారు. సరే మార్చుకుందాం, వాళ్ళ సంతోషం ఎందుకు కాదనాలి. మా పిల్లల ముందు మేము ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాం చూసారా. మా పాప సైజ్ తెలియదు కాబట్టి ఈ దీనికి సరిపోయింది అనమాట. దీనికి కూడా సరిగ్గా సరిపోలేదు. Okay, happy.
अब्बा तुम्हें डाला
ఈ చైన్ మనకు దండలాంట దండలాంటిది. ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత దండను మార్చుకోవాలి కదా, మనమైతే ఈ చైన్ అనేది మెడలో వేసుకుంటున్నాం అనమాట. చైన్ చూసారు కదా ఎంత బాగుందో.
दिखाओ।
సో ఇప్పుడు నేను మా వారికి వేస్తున్నాను చైన్.
अब्बा अब्बा करेक्ट बन गया।
హ్యాపీ, thank you beta,
Thank you.
thank you. చూసారా, మా marriage day రోజు మా ఇద్దరు బంగారాలు మనకిచ్చిన గిఫ్ట్ అన్నమాట. దేవుడు వీళ్ళిద్దరు మాకు ఇచ్చిన గిఫ్ట్ అయితే వీళ్ళు మా కోసం తెప్పి తీసుకొచ్చిన గిఫ్ట్ ఇవి. చాలా జాగ్రత్తగా ఎంత చక్కగా ప్యాక్ చేసి తీసుకొచ్చారో చూడండి. ఈ గిఫ్ట్ చాలా బాగుంది కదా, నాకైతే భలే డిజైన్ అయితే బంగారం మించి అన్నమాట ఈ సంతోషం ఈరోజు మనకు. ఎంత బంగారం ఇచ్చినా తక్కువే. సో
आओ वाह
దిక్తా है.
पतला दिखता है। हमें खिला दे।
స్వీట్స్, లడ్డు.
लड्डू नहीं, चॉकलेट नहीं।
అలా ఆ నోరు తీపి చేసుకోవాలిగా. అయిపోయింది మన ఎంగేజ్మెంట్. ఎంగేజ్మెంట్తో పాటు మా marriage day రెండు కలిసి వచ్చాయన్నమాట ఒకేసారి. మా పిల్లలు కళ్ళారా చూసారు మా ఎంగేజ్మెంట్. బాయ్.